Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. శేఖర్ భాష గారి ఎలిమినేషన్ ఫైరా అన్ఫైరా అనేది ఈ వీడియో అనమాట. అసలు నాకైతే తమ్నైల్ బాద్ షా లాగా బయటకు వెళ్లిన శేఖర్ భాష అని పెట్టాలి అని అనిపించిందండి. మీరు వేరే తమ్నైల్ ఏదైనా సజెస్ట్ చేస్తారా? అయితే అది ఏంటి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు నా తమ్నైల్ మాత్రం బాద్ షా లాగా బయటకు వెళ్ళిన శేఖర్ భాష అని అనిపించింది. ఇక బిగ్ బాస్ ఇచ్చిన పెద్ద ట్విస్ట్ అని చెప్పి బాటమ్ 2 వరకు ఆడియన్స్ సెలెక్ట్ చేసిన వాళ్ళే వస్తారు, ఆ తర్వాత ఎవరు ఉండాలి అనేది ఆడియన్స్ డిసైడ్ చేస్తారు అని చెప్పి, అదే కంటెస్టెంట్స్ డిసైడ్ చేస్తారు అని చెప్పి నాకు సార్ ట్విస్ట్ ఇచ్చారు. మరి అసలు అన్ఫైర్ ఎలిమినేషన్ అన్ఫైర్ ఎలిమినేషన్ అని యూట్యూబర్స్ అందరూ అన్ఫైర్ అన్ఫైర్ అని వీడియోస్ మీద వీడియోస్ చేస్తున్నారు. ఎలా అన్ఫైర్ అవుతుంది? బాటమ్ 2 వరకు అసలు శేఖర్ భాషను ఎందుకు తీసుకొచ్చారు? ఆడియన్స్ తీసుకొచ్చారని చెప్తున్నారు కదా. మీకంత అన్ఫైర్ అని అనిపించినప్పుడు, ఆయన బాగా ఆట ఆడుతున్నారు అని అనిపించినప్పుడు ఓట్లు వేయాల్సింది కదా. ఆయన ఓట్లు వేస్తే బాటమ్ 2కి వచ్చేవాళ్ళు కాదు కదా. మరి ఎందుకు ఇప్పుడు అన్ఫైర్ అన్ఫైర్ అని ట్వీట్లు చేస్తున్నాం, ట్విట్టర్లో ట్వీట్స్ చేస్తున్నాం అని చెప్పి చేశారు. అదిరెడ్డి గారి రివ్యూ కూడా చూశాను, ఫస్ట్ కొంచెమే చూశాను అనమాట. నేను ట్వీట్ చేశాను, ఆయన మళ్ళీ ఖచ్చితంగా రీఎంట్రీ ఇస్తారు, ఖచ్చితంగా రీఎంట్రీ ఇస్తారు, అది కరెక్టే. కానీ అన్ఫైర్ ఎలిమినేషన్ అనేది మాత్రం రాంగ్. ఎందుకంటే బాటమ్ 2కి తీసుకొచ్చారు, చాలా మైన్యూర్ ఓట్స్ తేడా ఉంటేనే కదా బిగ్ బాస్ అంత పెద్ద నిర్ణయం తీసుకునేది. లేదంటే ఒక మంచి ప్లేయర్ వెళ్ళిపోతాడు కదా. అందులోనూ శేఖర్ భాష లాంటి ఎంటర్టైన్మెంట్ చేస్తున్న వ్యక్తి, ఇప్పుడు శేఖర్ భాష లాంటి వాళ్ళు తన ఇప్పుడు అందరిలాగా ఇప్పుడు అసలు బిగ్ బాస్ కాన్సెప్ట్ ఏంటి? పాజిటివ్ ఆర్ నెగటివ్ ఏదో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయగలగాలి. ఆయన ఎంతవరకు జోకులు వేసుకుంటూ మాట్లాడారే కానీ ఒక దాంట్లో ఒక ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడితే కనుక ఆయన ఫుటేజ్ ఎక్కువ వచ్చేదేమో. తను అందరితో ఏదైనా ఒక గొడవ జరుగుతున్నప్పుడు గొడవని పెంచడానికి కాకుండా, మీకు గుర్తుందా సీజన్ 2లో గీతా మాధురి ఒక్క రోజులో ఎలా హీరోయిన్ అయిపోయింది అంటే, యాపిల్ టాస్క్లో కౌశల్ గారి మీద అమ్మాయి ఎవరు భానుశ్రీ లోపల చేపెట్టాడు అని చెప్పి నిందలు వేస్తున్నప్పుడు ఒక్క ఇనిషియేటివ్ తీసుకుంది గీతా మాధురి. అది కాదు, అది గేమ్లో భాగంగానే అది పైకే ఉంది, లోపల చేపెట్టలేదని ఒక్క ఇనిషియేటివ్ తీసుకొని ఒక్క రోజులో అందరి ఆడియన్స్ దృష్టిలో శభాష్ అనిపించుకొని క్లాప్స్ కొట్టించుకుంది. ఓవర్ నైట్లో స్టార్ అయిపోయింది అనమాట. రన్నరప్ స్థాయికి కూడా వెళ్ళిపోయింది. అట్లా శేఖర్ భాష గారు కూడా అక్కడ చాలా ఇష్యూస్ జరిగినాయి. ఒక ఇనిషియేటివ్ తీసుకొని అది ఇది కాదు అని చెప్పి స్ట్రాంగ్గా తన పాయింట్ని చెప్పుండాల్సింది. అప్పుడు ఆయన ఫుటేజ్ వచ్చేది, బిగ్ బాస్ కూడా వేసేవాడు. ఈరోజు ఈయన అనవసరంగా ఎలిమినేట్ అయ్యేవారు కాదు అని నాకు అనిపించింది. అనవసరంగా అని ఎందుకు అంటున్నానంటే, వెళ్ళేటప్పుడు నాకు సారు రియల్ పీపుల్ ఎవరు, ఫేక్ పీపుల్ ఎవరు, 3-3% పెట్టు అన్నప్పుడు చాలా చక్కగా విష్ణుప్రియ, ప్రేరణ అండ్ సీత పేర్లు, సీత ఫొటోస్ పెట్టారనమాట. అసలు ఎంత చక్కగా, అసలు నేను ప్రేరణని ఫస్ట్ నుంచి ఈ అమ్మాయి చాలా జెన్యూను, చాలా జెన్యూను అని అనుకుంటూ వచ్చాను. ఫస్ట్ మణికంఠ మీలో ఉన్న ఆ పెయిన్ని తీసేయండి, ఇక ఈ రోజుతో బర్స్ట్ అవ్వండి, మొత్తం చెప్పేసేయండి అని తనే తన లోపల ఉన్న కథని కదిలించింది. తన మొత్తం తన లోపల బాధంతా వెళ్ళగక్కుకునేలాగా చేసింది. అప్పటి నుంచి నాకు ప్రేరణ అంటే ఒక గుడ్ ఒపీనియన్ అనమాట. నా టాప్ 5లో ప్రేరణ కూడా ఉంటుంది అని చెప్పి చెప్పాను. ఇక విష్ణుప్రియ అయితే జస్ట్ ప్యూరిటీకి అర్థం అంటే విష్ణుప్రియ అదే చెప్పారు. అమాయకురాలు innocent is equal to Vishnupriya అని డిక్షనరీలో కొత్త పదం చేర్చాలి అని. ఇంత కీన్గా అబ్జర్వ్ చేస్తున్న వ్యక్తి తను ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఒక మాట మాట్లాడగలుగుంటే బాగా ఫుటేజ్ వచ్చేది. ఆయనకు ఓట్లు పడాయి కాబట్టి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువయ్యి ఫ్యాన్స్ ఓట్లు వేసేవాళ్ళు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళు కాదు అని నాకు అనిపించింది. మీలో ఎంతమందికి నాలాగా అనిపించింది? అసలు నాలాగా ఆలోచించే వాళ్ళు ఉన్నారా? ఏదైనా కామెంట్స్ మాత్రం నేను ఎప్పుడు చెప్పే మాట డీసెంట్ వేలో పెట్టండి. నేను అవసరమైతే ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేస్తాను. ఈ విషయంలో మాత్రం ఆదిరెడ్డి గారిది నేను ఎవరిది చూడలేదు. ఆదిరెడ్డి గారిది ఫస్ట్ ఒక 2 minutes 3 minutes చూశాను. మొత్తం వీడియో చూసి మాట్లాడాలి అయినా కానీ ఆ ఫస్ట్ 2 minutesలో మాట్లాడింది కూడా నాకు ఎలిమినేషన్ రాంగ్ అని మాట్లాడింది మాత్రం నాకు కరెక్ట్ కాదు అని అనిపించింది. బాటమ్ 2కు వచ్చారు కాబట్టి ఆ బాటమ్ 2లో ఎవరో ఒకరిని తీసుకున్నారు. మళ్ళీ దీనికి ఒక ఉదాహరణ ఇస్తాను. లాస్ట్ సీజన్లో గౌతమ్ని హౌస్ మేట్స్ ఎలిమినేట్ చేయాలి అన్నప్పుడు గౌతమ్ ఎలిమినేట్ అయ్యి వెళ్ళాడు. అప్పుడు కానీ నాకు సార్ ఏం చేశారు, మళ్ళీ గౌతమ్ నువ్వు ఎలిమినేట్ అవ్వలేదు, సీక్రెట్ రూమ్కి వెళ్తున్నావు అని చెప్పి ఛాన్స్ ఇచ్చారు. మేబీ ఇంకా ఇక్కడ శేఖర్ బాషా గారు బాటంలో ఉండి ఎలిమినేట్ అదే ఆయనే ఎలిమినేట్ అవుతున్నాడు కాబట్టి ఓట్స్ ప్రకారం చూస్తే ఆయనే తక్కువ ఉండి ఉండొచ్చేమో. అందుకని బిగ్ బాస్ టీం వాళ్ళు ఈ ట్విస్ట్ తీసుకొని ఉండొచ్చు. మేబీ శేఖర్ భాషని ఉంచి ఆదిత్య ఓంని పంపిస్తారేమో అని హౌస్ మేట్స్ అని అనుకొని ఉండొచ్చు. లేదంటే అసలు మరీ ఫ్రాక్షన్ ఆఫ్ ఓట్స్ తేడా ఉన్నారు కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరిని పంపించేసినా మనం మనకన్నా హౌస్ మేట్స్ నిర్ణయం మీదే వెళ్తే సరిపోతుంది కదా అని బిగ్ ట్విస్ట్ ఇచ్చి ఉండొచ్చు. రేపు మళ్ళీ ఆయన జనమందరూ కోరుకుంటే మళ్ళీ ఎంట్రీ ఇవ్వచ్చు. ఆయన ఎలిమినేట్ అవ్వడం బాధాకరమే కానీ ఇది వర్స్ట్ ఎలిమినేషన్ కాదు. బిగ్ బాస్ చరిత్రలో వర్స్ట్ ఎలిమినేషన్ అని మహిదర్ పెట్టారు, అది కాదు. ఎందుకంటే బిగ్ బాస్ టీం అంతమంది మేధావులు ఉండి ఆలోచించకుండా ఒక నిర్ణయం తీసుకుంటారా? ఏదో మొత్తానికి మతలబ్ జరిగింది, ఇది బిగ్ బాస్ మీద మాత్రం నిందలు వేయొద్దు అని నాకు అనిపించింది. సెకండ్ వీకే మనం డిబేట్లు పెట్టుకునే అంత బజ్ వచ్చింది అంటేనే నాకు ఎందుకో సీజన్ హిట్ అయ్యింది అని అనిపించింది. చాలామంది ఫ్లాప్ అంటున్నారు, ప్రస్తుతానికైతే హిట్ అయింది. గ్రాండ్ 2.0 ఉండనే ఉంది కదా సీజన్ ఫ్లాప్ అవుతుంటే. సరే చూద్దాము ముందు ముందు ఎలా ఉండబోతుందో. ఈ వీడియో మీద మాత్రం శేఖర్ బాషా గారి ఎలిమినేషన్ ఫెయిరా అన్ఫెయిరా మీకేమనిపించింది? నా వీడియో పూర్తిగా విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చెప్తున్నాను కదండి, డీసెంట్ వేలో కమెంట్ చేస్తే మాత్రం నేను చక్కగా ఆన్సర్ చేస్తాను. ఈ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.